రేపే మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి రాత్రి పడుకునే ముందు 2 లవంగాలతో ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ కష్టాలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఏంటంటే కనుకనండి, అమావాస్య రోజున లవంగాల పరిహారం చేస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతులేని ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుంది. మనం ఏంటంటే కనుకనండి, చక్కగా సంపాదనను పెంచుకోవటానికి, ఐశ్వర్యాన్ని మనము అంటే మన దగ్గరికి తెచ్చుకోవటానికి, అలానే దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోవటానికి ఈ లవంగాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని పురాణం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. అమావాస్య అనేది ఏంటంటే కనుక మనకు డిసెంబర్ 30 అంటే సోమవారం రోజున ఏర్పడుతుంది. ఈ అమావాస్య ఏంటంటే కనుకనండి సోమావతి అమావాస్య. సోమవారం అమావాస్య కలిసి వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య శివుడికి అంకితం చేయబడే రోజు అని చెప్పొచ్చు ఒక రకంగా. అంటే సోమవారం వస్తుంది కాబట్టి శివుడికి అంకితం చేయబడే రోజు అనమాట. కాబట్టి ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ లవంగాల పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు ఏంటంటే కనుక రాత్రికి రాత్రి వెళ్ళిపోతాయని చెప్పొచ్చు. ఆ కష్టాల నుంచి మీరు బయటపడటమే కాకుండా మీకు అద్భుతం కూడా జరుగుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుకనండి దైవానికి అంకితం చేయబడతాయి. లవంగాలు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే తదితర దేవతలు కూడా లవంగాలను ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. లవంగాల పరిహారం అన్నిటికంటే కూడా బెస్ట్గా పరిగణిస్తారు. సుగంధ ద్రవ్యాల్లో అంటే అతి కీలక పాత్రని పోషించేవి ఈ లవంగాలని చెప్పొచ్చు. లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని తీసుకుని పరిహారం కిందికి మనం వాడుకున్నట్టయితే మనకైతే మంచి జరుగుతుందన్నమాట. కోరికల్ని తీర్చుకోవచ్చు, అనేక రకాల కష్టాల నుంచి బయటపడవచ్చు. అలానే కాకుండా చెడుని కూడా తొలగించుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి లవంగాలు అమావాస్య పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని మనకు పరిహార శాస్త్రం కూడా చెబుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అసలు మనం ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా లవంగాలతో ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజున ఏంటంటే తెల్లవారుజామునే నిద్రలేస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా ఈరోజు తలస్నానం చేయాలి. ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా తలస్నానం చేస్తే చాలా మంచిదనమాట. ముందుగా మనం ఉదయం లేవగానే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు పసుపు కలిపిన నీటితో ఆ నీళ్ళని ఏంటంటే కనుక తీసుకొని ఇల్లంతా కూడా చల్లి మనం ఆ నీటితో క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఈరోజు అమృత ఘడియలు కూడా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే చెడు శక్తులు కూడా భూమిపై సంచరిస్తూ ఉంటాయి. అవేంటంటే కనుక అనుకోకుండా మనపై అటాక్ చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే అమావాస్య మనకు అనుకూలిస్తుంది, కొన్నిసార్లు ఏంటంటే కనుక అమావాస్య అనుకూలించదు కదా. మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా మనకి ఇబ్బంది కలగకుండా మన ఇంట్లోకి నెగిటివ్ అనేది రాకుండా, చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే కనుక మనము ఇలా ఉప్పు పసుపును అంటే కలిపిన నీళ్లతో ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లోకి దుష్టశక్తులు రావు. కేవలం ఏంటంటే కనుక అమావాస్య శివపార్వతులకు అంకితం చేయబడటంతో పాటు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి ఆ తల్లి మన ఇంటికి రావాలంటే మన ఇంట్లో చెడు ఉండకూడదు. కాబట్టి ఇలా నీళ్ళతో ఇంటిని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా పసుపు నీళ్లు కూడా ఇంట్లో చల్లుకోవచ్చు, అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టి అనంతరం ఏంటంటే పూజ గదిలో మనం స్నాన కార్యక్రమాలు చేయాలి. స్నానం చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. చిటికెడు చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. అమావాస్య కాబట్టి నల్లటి వస్త్రాలను అస్సలు కూడా ధరించకూడదు. ఈరోజు షేవింగ్ చేయటం, గడ్డం చేసుకోవటం, అలానే కాకుండా గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, జుట్టు వీరబోసుకోవటం, అలానే నల్లటి వస్త్రాలను మనం ఏంటంటే కనుక ధరించడం ఇలాంటివి నిషేధం అన్నమాట. ఇవి చేస్తే మనం ఏ కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఇవి మాత్రం మీరు అస్సలు చేయకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక నిండు మనసుతో శివారాధన చేసుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో చివరి సోమవారం, అలానే కాకుండా ఏంటంటే చివరి అమావాస్య. మన దరిద్రాలన్నీ కూడా ఇక ఈ అమావాస్యతోనే పోవాలి. దరిద్రాల నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి దీపారాధన చేసేసుకోండి. దీపం అంటే ఏమీ లేదండి, సింపుల్గా మీరు అంటే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఆ పటానికి మన దగ్గర ఉండే పుష్పాలు, అలానే కాకుండా మనము మన దగ్గర ఉండే పుష్పాలతో శివుణ్ణి అంటే చక్కగా అలంకరించుకుని అనంతరం వచ్చేసి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత దీపం వెలిగించుకోవాలి. దీపం ఏంటంటే కనుక మీరు ఆకు మీద పెట్టండి, తమలపాకు మీద కానీ రావి ఆకు మీద కానీ చక్కగా బొట్టు పెట్టి దానిపైన ప్రమిదలు పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి అందులో రెండు ఒత్తులను వేసేసి దీపారాధన చేసి ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసుకోండి. కష్టాలు పోయి దరిద్రం నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా దీపారాధన చేస్తారు కదా, దీపం ఒకటే ఏంటంటే కనుక మనం చెయ్యకూడదు. దీపానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్క కానీ ఒక పుష్పాన్ని కానీ దీపానికి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా చేసేసుకుని చివరిగా ఏంటంటే కనుక హారతి ఇవ్వండి. నార్మల్గా హారతి ఇచ్చిన తర్వాత శివుని పటం ముందు కూర్చొని 108 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం పఠిస్తే చాలా మంచిదన్నమాట. ఆ మంత్రానికి ఈరోజు అతీత శక్తి ఉంటుంది. ఆ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో 108 సార్లు లేదా 21 సార్లు అలాంటి వాళ్లకు శివానుగ్రహం కలుగుతుందన్నమాట. శివుడి దయతో శివుడి అనుగ్రహంతో ఏంటంటే కనుక లైఫ్లో మీరు దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని క్లుప్తంగా మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలి. అలా వెళితే చాలా మంచిదనమాట. శివాలయం దగ్గరలో ఉందనుకోండి, వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే కనుక ఇలా నీటితో కానీ పాలతో కానీ పంచామృతాలతో కానీ సుగంధ ద్రవ్యాలతో కానీ శివుణ్ణి ఈరోజు అభిషేకించుకోండి. అలా చేస్తే మీ జీవితంలో ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. ఇలా సింపుల్గా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుని శివుణ్ణి పూజించుకుంటే సరిపోతుంది. ఈరోజు స్త్రీలు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వాళ్ళ స్త్రీ యొక్క భర్త ఖచ్చితంగా ఏంటంటే కనుక చక్కగా ఐశ్వర్యవంతుడవుతాడు, సంపాదన పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉపవాసం చేస్తే చాలా మంచిది. కుదరకపోతే మనం ఏంటంటే నార్మల్గా ఏంటంటే కనుక ఇలా మనం దీపం పెట్టేసరికైనా సరేనండి, కొంచెం ఉపవాసంగా ఉండి దీపం పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఈ విధంగా చేసేసుకోండి.
ఇంకా ఇలా మనం చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు అమావాస్య కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కావున ఈ రోజున లవంగాల పరిహారం అనేది ఆచరించండి. నార్మల్గా లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి, అందరికి అందుబాటులో ఉంటాయి కదా. రెండింటిని తీసేసుకోండి, సరిపోతుంది. రెండు లవంగాలు మన జీవితాన్ని మారిస్తే మన కష్ట ఐశ్వర్యాలను సిద్ధింపబడేలాగా చేస్తాయి. మనకు ఉండే కొన్ని రకాల కష్టాలను కూడా తీసేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కనుక లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి, అదృష్టం పడుతుందని చెప్పొచ్చు ఒక రకంగా. అందుకే ఒకవేళ మీకు లవంగాలు అంటే అందుబాటులో లేకపోతే ఈ రోజున చిన్న ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వల్ల మన కష్టాలు పోతాయి, కోరికలు కూడా తీరుతాయి. రెండు విధాలుగా కూడా మనకి ఏంటంటే కనుక ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక కోరికల పరంగా మనం చెప్పుకుందాం. ఈ రోజున ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ రెండు లవంగాలు ఏంటంటే కనుక తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏదైనా పర్వాలేదు తీసుకోండి.
ఇలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ తమలపాకులో ఏంటంటే కనుకనండి కొంచెం అంత అంటే కొంచెం అంటే కనుక అర స్పూన్ అంతా పసుపుని పోయండి. పసుపుని పోసేసిన తర్వాత ఆ పసుపులో ఈ రెండు లవంగాలను పెట్టండి. గుర్తు పెట్టుకోండి, మీ కోరిక చెప్పుకోండి. ఆ లవంగాలు పెట్టేటప్పుడు ఆ లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే ఆ పసుపులో మనం పెడుతున్నాం కాబట్టి పెట్టేటప్పుడు ఖచ్చితంగా మనకు కోరిక ఏదైనా ఉంటుంది కదా, బలమైన కోరిక, ఆ కోరికని కోరుకోవచ్చు. లేదంటే కనుకనండి మనకి ఏదైనా కష్టం ఉంది, ఆ కష్టం వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాం, కష్టాలే అంటే మనం అనుభవిస్తున్నాం, కష్టాల వల్ల చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక చెప్పుకోవాలన్నమాట. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి ఆ రెండు లవంగాలు. అలానే కాకుండా కోరిక చెప్పొచ్చు, కష్టం గురించి చెప్పుకోవచ్చు. తల చుట్టూ 3 సార్లు తిప్పి అదేంటంటే కనుక మనము తమలపాకులో పసుపుని పోసాం కదా అర స్పూన్ అంతా, అలా పోసేసిన ఆ పసుపులో ఏంటంటే కనుక మనము ఈ లవంగాలను పెట్టాలి. పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకొని దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక మనము చక్కగా శివాలయం ప్రాంగణంలో వదిలేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి మనకు ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. అలా అని దేవుడికి ఏం నష్టం కలగదండి. శివాలయం ప్రాంగణం అంటే కనుక శివాలయంలో కాదు, శివాలయం కొంచెం దూరం చుట్టుపక్కల అంటే ప్రాంగణాలు ఇలా దూరం దూరంగా ఉంటూ ఉంటాయి కదా, అక్కడ పెట్టేసి రండి. అలా చేయటం వల్ల అయితే కష్టాలు పోతాయి. మనం ఏంటంటే కనుక చక్కగండి అద్భుతాలను చూడగలుగుతాము, కోరికల్ని తీర్చుకోగలుగుతాము, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతాము అన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇదేంటంటేనండి అద్భుతాన్ని సృష్టించడానికి ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ పరిహారానికి సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసిన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత రెండో పరిహారం ఇప్పుడు చెప్పుకునేది చేసుకోండి. ఇది కూడా లవంగాలకు సంబంధించింది. అద్భుతమైన ఫలితాలతో మనం ఏంటంటే దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒక్క రాత్రి అండి, రాత్రికి రాత్రి మన జీవితం మారిపోయి మన కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట. సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా చెడుగాలితో పాటు మనకు ఉండే నెగిటివ్ని కూడా తొలగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట.
తప్పనిసరిగా మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత చక్కగా ఉంటుంది. దీనికి కూడా 2 లవంగాలు కావాలి. గుర్తుపెట్టుకోండి, లవంగాలతో పరిహారం చేస్తాం కదా, పువ్వు ఉండాలండి. పువ్వు లేకుండా మీరు పరిహారం చేశారనుకోండి, అదేంటంటే కనుక పెద్దగా పనిచేయవన్నమాట. పువ్వు ఉంటేనే అవి పర్ఫెక్ట్గా అంటే పరిహారానికి పనిచేస్తాయి లవంగాలు. కాబట్టి ఇలా లవంగాలను తీసేసుకున్న తర్వాత మనము పరిహారంగా వాడాలి. లవంగాలు ఎక్కడ కూడా కొంచెం చునిగి కానీ ఇలా ఉంటాయి కదండి, డ్యామేజ్ అయ్యి అలా ఉండకూడదు. అలా ఉన్న ఏంటంటే నెగిటివ్ వస్తుంది, మనకేంటంటే కనుక పెద్దగా ఫలితం ఉండదు. అందుకే మనము తీసుకునేటప్పుడు కొంచెం లవంగాలు బాగుండేటివి తీసుకోవాలి. ఎందుకంటే మనము ఇంత శ్రమపడి పరిహారం చేసుకుంటున్నాం కాబట్టి ఫలితం ఉండాలి కదా. అందుకే తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి తీసుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఇలా లవంగాలు తీసుకోండి. ఇది రాత్రికి పడుకునేటప్పుడు చేయండి అమావాస్య రోజు. అమావాస్య అంటే చాలా శక్తిది అంటే కలిగి ఉంటుంది. అమావాస్య అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. ప్రతి నెలలో ఒక్కొక్క శక్తితో అమావాస్య వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక పవర్ఫుల్గా వస్తే, కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి ఇలా మనకు నార్మల్గా ఘడియలతో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని మనం ఆచరించుకున్నా కానీ మనకైతే ఫలితాలు అధికంగా ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారండి. మాకు అమావాస్య వచ్చిందంటే మాకు అసలు కూడా ఏం బాగుండదండి, చాలా ఇబ్బందులు కలుగుతాయి, చాలా వరకు కూడా నష్టాలు జరుగుతూ ఉంటాయి. అమావాస్య వస్తే మేము చాలా భయపడిపోతూ ఉంటాము. బుగులు అలానే కాకుండా తెలియని అంటే ఆందోళన అనేది మాలో కలుగుతుందండి. అమావాస్య వస్తే మేము ఒంటరిగా కూర్చొని ఉండిపోతాం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అమావాస్య వస్తే మాకు తెలియకుండా మేము ఏదో కొద్ది పనులు ఇలా చేస్తూ ఉంటాం. అమావాస్య వస్తే కొంతమందికి చెడు కలలు కూడా వస్తూ ఉంటాయి. కలల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ కలల వల్ల కూడా ఏంటంటే కనుక కొంతమంది భయపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఉపయోగపడటానికి ఏదైనా చెడు గాలి ఇలానే కాకుండా మనం ఏదైనా తొక్కినా, ఎవరైనా మనకి ఎదురు వచ్చినా అలా ఇలా మనకు ఉంటూ ఉంటాయి కదండి, కొన్ని మనం నమ్ముతాం కదా. అలాంటి వాటి పరంగా ఏంటంటే కనుక మనం విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. ఇవి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న పరిహారం అండి, పెద్దగా ఏంటంటే కనుక దీంట్లో మనం కష్టపడాల్సిందే లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే రాత్రికి పడుకునేటప్పుడు అమావాస్య తిథి రోజు అంటే సోమవారం రోజు రాత్రి పరిహారం చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను తీసుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. లవంగాలు పరిహారం కోసం ఉపయోగించుకుంటే ఎడమ చేతే మనకు చక్కగా ఏంటంటే కనుక పనిచేస్తుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఎడమ చేతిలోనే మనం పట్టుకోవాలి. పట్టేసుకొని సంకల్పం చెప్పాలి. దేనివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, దేనివల్ల మీరు ఏంటంటే కనుక సఫర్ అయిపోతున్నారో దాని గురించి మీరు మొత్తం చెప్పుకోండి. అలా చెప్పిన తర్వాత ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. నిండుగా తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి. మిగతా గ్లాసులను వాడితే పెద్దగా ఫలితం అయితే ఉండదు. గాజు ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది కాబట్టి గాజు గ్లాస్ అనేది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అలానే నీళ్ళ గురించి మనం సపరేట్గా ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీళ్ళు చాలా పవిత్రమైనవి కదా. ఇంకా ఇలా ఏంటంటే కనుక ఈ నీళ్లు కావచ్చు, లవంగాలు కావచ్చు, మనకు ఉండే దైవానుగ్రహం కావచ్చు, మన చెడు ఇదంతా కూడా వెళ్ళిపోతుందండి. అంటే దైవానుగ్రహం కలుగుతుంది, చెడు వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఇలా మీకు ఉండే సంకల్పం మీరు చెప్పుకున్న తర్వాత లవంగాలను ఎడమ చేతిలో పట్టుకుని అంటే పిడికిలు బిగించి సంకల్పం చెప్పి తల చుట్టూ 5 సార్లు తిప్పి ఆ లవంగాలను నీటిలో వేసి రాత్రి పడుకునేటప్పుడు మీ యొక్క దగ్గర అంటే తలపై భాగంలో కానీ తల కింద మీరు మంచం మీద పడుకుంటే తల కింద కానీ పెట్టుకొని పడుకోవాలి. అలా పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తాం కదా, లేవగానే మీరు ఏం పని చేయొద్దు, అవి తీసుకెళ్ళి ఏంటంటే కనుక డ్రైనేజీలో పోసేయండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీలో మీకు తెలియకుండా ఏర్పడే భయం కావచ్చు, ఆందోళన మనం చెప్పాం కదా, అలాంటి చెడు శక్తుల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కలలు కూడా రాకుండా పోతాయి. ఏదైనా నెగిటివిటీ ఉన్నట్టయితే అది కూడా తొలగిపోతుంది. నెగిటివ్గా ఆలోచన వస్తూ ఉంటుంది కదా, కొన్నిసార్లు మనకు కొన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలానే మనకేంటంటే కనుకనండి అద్భుతాలు జరిగేలాగా ఉపయోగపడే పరిహారము, అద్భుతాలను సృష్టించే పరిహారం అని మనకేంటంటే పురాణ గ్రంథంలో కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈజీగా చేసేసుకోవచ్చు. లవంగాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆ లవంగాల పరిహారం ద్వారా మనకు మేలు కూడా చేకూరుతుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే కొన్ని రకాల కష్టాలను కూడా మీరు తొలగించుకోండి. అద్భుతాలను సృష్టించడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీని ద్వారా మనకు మేలే జరుగుతుంది, కానీ చెడు మాత్రం జరగదు. ఫలితం ఉంటుంది, కొంచెం లేటుగా రావచ్చు, లేదంటే తొందరగా కూడా రావచ్చు. మన స్థితిగతులపై ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే మన స్థితిగతి అంటే కనుకనండి మనకు గ్రహాలు అనుకూలించటం, అలానే దైవానుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల ఏంటంటే కనుక తొందరగా ఫలితాలు వస్తాయి. అదే దైవానుగ్రహం లేక కొంచెం స్థితిగతులు మనకు అనుకూలించకపోతే పరిహారం అనేది లేటుగా పనిచేస్తుంది అనమాట. కానీ ఫలితం ఉంటుందండి, ఉండదని కాదు, ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా ఫలితాన్ని మనం చూసుకోగలుగుతాం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. ఒక రకంగా చెప్పాలంటే చెడుని తీసేసుకున్నట్టండి ఈ పరిహారము. అంటే ఇప్పుడు చాలా వరకు కూడా మనకి ఇలాంటివి అంటే కనిపించినా, ఇలా మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, మైండ్ అప్సెట్ అయిపోయినా మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళేసి యంత్రం వేయించుకోవటం ఇవన్నీ చేస్తాం కదా. దానికంటే కూడా రెండింతలు ఈ పరిహారం పనిచేస్తుంది. లవంగాలు, నీళ్లు ఇవేంటంటే కనుకనండి చాలా వరకు కూడా గుర్తుపెట్టుకోండి. నీళ్లు ఏంటంటే పంచభూతాల్లో ఒకటి. అలానే ఏంటంటే లవంగాలండి అతీత శక్తిని కలిగి ఉంటాయి, చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి లవంగాలు. లవంగాల దీపం పెడతాం, లవంగాలతో అనేక రకాల పరిహారాలు చేస్తాం కాబట్టి లవంగాలు పరిహారానికి పర్ఫెక్ట్ అనమాట. లవంగాలతో చేసిన పరిహారానికి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. అందుకే నీటిలో వేసినప్పుడు ఏమవుతుందంటే కనుక మనం పడుకున్న తర్వాత మన దగ్గరికి వచ్చే చెడు శక్తి కావచ్చు, దానివల్ల పడే మనం ఇబ్బంది కావచ్చు, ఇదంతా కూడా ఆ నీళ్లు ఆ లవంగాలు లాగేసుకుంటాయి. అలా లాగేసుకుని ఏంటంటే కనుక వాటిలో ఇలా మనకేంటంటే కనుక బంధించుకుంటాయి. అలా బంధించుకుని ఆ నీటిని తీసి డ్రైనేజీలో పోస్తున్నాం కాబట్టి మళ్ళీ మన దగ్గరకు అవి ప్రవేశించవు, రావు. ఆ శక్తుల వల్ల మనకి ఇబ్బంది కలగదు, మనలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా ఈజీగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. రాత్రికి పడుకునేటప్పుడు చేసుకుంటే రాత్రికి రాత్రి మీకు అర్థమైపోతుంది, తెల్లారిన తర్వాత మీకు తెలిసిపోతుంది. అంటే ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, ఏం జరిగింది అనేది మీకు అంటే క్లియర్ కట్గా అర్థమైపోతుందండి. మళ్ళీ అమావాస్య వస్తే ఏంటంటే కనుక ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మీకు కనిపించవు. అమావాస్య వచ్చినా మీరు యాక్టివ్గా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ లవంగాల పరిహారం అనేది ఈ విధంగా అయితే మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈ రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తాయి. ఆ తర్వాత ఈ రోజు అమావాస్య కాబట్టి ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను తీసుకోండి. 2 లవంగాలను తీసేసుకొని మీరు శివుణ్ణి పూజించుకుంటారు కదా, పూజించేటప్పుడు శివుణ్ణి పటం ముందు ఈ లవంగాలను పెట్టుకోండి. పెట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలని, ఐశ్వర్యం పెరగాలని, చక్కగా ఉండాలని, ఆర్థికంగా బాగా కలిసి రావాలని, నిరంతరం అంటే మన పర్సులో డబ్బు ఆడుతూ ఉండాలి. కొంతమంది పర్సులో మనం చూస్తామండి చిల్లి గవ్వ కూడా ఉండదు. మనకు కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో అలాగే అంటే ఎదురవుతూ ఉంటుంది కదండి సమస్య. ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా పర్సులో ఉండదు, ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్కసారి మనము ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. పర్సులో అసలు డబ్బు నిలవదని మనం ఏంటంటే కనుక పర్సులనే మారుస్తూ ఉంటాం అనమాట. మనం పెట్టుకున్న ప్యాకెట్స్, కొంతమంది వ్యాలెట్స్ అంటారు, ప్యాకెట్స్ ఇలా మనం పెట్టుకుంటాం కదా పర్సులు. ఆ పర్సులను ఏంటంటే కనుక ఇది అచ్చుబాటులో రాలేదని మనం మారుస్తాం. కానీ మనకేంటంటే కనుక ఇలా చాలా వరకు కూడా డబ్బుకు సంబంధించిన సమస్య వస్తున్నట్టయితే పర్సులే మారుస్తాం. కానీ పర్సు మార్చడం వల్ల ధన సమస్య తీరదండి. కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల ధన సమస్య తీరుతుంది. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కదా, మీరు ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను శివుణ్ణి పూజించేటప్పుడు, అంటే పెద్ద ఆడంబరంగా పూజ మనం ఏం చెయ్యము, దీపం పెట్టుకుంటాము, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు కదా. చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక 2 లవంగాలు అంటే శివపార్వతుల పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వాటిని తీయాలి. తీసేసి పర్సులో పెట్టుకోవాలి. ఇవేంటంటే కనుక 3 నెలల వరకు మన పర్సులో ఉంటాయి. అంటే మీరు అంటే ఎలాగైనా సరేనండి, చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకోవచ్చు. లేదంటే నార్మల్గా నోట్లు పెడతారు కదా, అక్కడ కూడా పెట్టొచ్చు. కానీ చీటికి మాటికి వీటిని తీయకూడదు. అలాగే ఉంచేసి ఏంటంటే కనుక వాటిని అలాగే 3 నెలల వరకు ఉంచేసి 3 నెలల తర్వాత వాటిని తీసేసి ఏదైనా మొక్క మొదట్లో పడేయాలి. 3 నెలల వరకు కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీ పర్సులో డబ్బు ఏదో ఒక రకంగా చేరుతుంది, ఏదో ఒక రకంగా ఉంటుంది. పర్సులో ఎప్పుడు చూడనంత డబ్బుని కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు, మీరే అంటారు నిజంగా బాగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని, అంత బాగుంటుందండి.